అందరికీ నమస్కారం. ఓ మంచి బిజినెస్ ఐడియాని సక్సెస్ చేయడానికి కేవలం అదృష్టముంటే సరిపోదు కదా. దానికొక పక్కా ప్రణాళిక, ఒక పద్ధతి అనేది ఖచ్చితంగా కావాలి. సో ఈరోజు మనం ఊహల్ని పక్కన పెట్టి ఒక డిసిప్లిన్డ్ సైంటిఫిక్ అప్రోచ్తో ఐడియాలకి అసలైన రూపమెలా ఇవ్వచ్చో చూద్దాం.
చాలామంది స్టార్టప్ అంటేనే ఒక గందరగోళం, అంతా మన గట్ ఫీలింగ్ మీద, లక్ మీద నడుస్తుందని అనుకుంటారు. అదొక ఆర్ట్ లాంటిదని ఫీలవుతారు. కాని అసలైన విజయం అలా రాదు. నిజానికి సక్సెస్కి వెనుక ఒక పద్ధతి ఉంటుంది. అదే క్రమశిక్షణ, ఒక క్లియర్ ప్రాసెస్, డేటా మీద ఆధారపడిన సైంటిఫిక్ అప్రోచ్. ఇదే లాంగ్ టర్మ్ సక్సెస్కి అసలైన ఫౌండేషన్ అన్నమాట.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయమేంటంటే, ఎంటర్ప్రెన్యూర్షిప్ అనేది కేవలం ఒక ఆర్ట్ మాత్రమే కాదు, అదొక సైన్స్ కూడా. అంటే క్రియేటివిటీకి డేటా ఆధారిత ప్రాసెస్ను జోడించినప్పుడే అసలైన విజయం దక్కుతుంది. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడమే ఇక్కడ అసలైన స్కిల్.
సరే, మొదటి స్టేజ్లోకి వెళ్దాం. మన ఫోకస్ని కనుక్కోవడం. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, ఏదైనా పని మొదలుపెట్టే ముందు పూర్తి క్లారిటీ తెచ్చుకోవడం. అంటే ఒక అస్పష్టమైన ఐడియాని పట్టుకొని దాన్ని ఒక కాంక్రీట్, రియలిస్టిక్ ఆపర్చునిటీగా ఎలా మార్చాలి అనేది ఇక్కడ చూస్తాం.
ఈ స్టేజ్లో నాలుగు చాలా కీలకమైన స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, ఒక చిన్న మార్కెట్ను టార్గెట్ చేయడం. తర్వాత వాళ్లకి మనమిచ్చే వాల్యూ ఏంటో క్లియర్గా డిఫైన్ చేయడం. ఆ తర్వాత మన కస్టమర్ ఎవరో వాళ్ళని లోతుగా అర్థం చేసుకోవడం. ఇక ఫైనల్గా మార్కెట్ సైజ్ ఎంతుందో లెక్కించడం. ఈ పనులన్నీ చేస్తేనే ఒక ఐడియా వెరిఫైడ్ ఆపర్చునిటీగా మారుతుంది.
స్ట్రాటజీలో బీచ్ హెడ్ మార్కెట్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్. అంటే ఏంటంటే, మొత్తం మార్కెట్ని ఒకేసారి టార్గెట్ చేయకుండా మొదట ఒకే ఒక్క చిన్న కస్టమర్ సెగ్మెంట్ని ఎంచుకుని అక్కడ పూర్తి ఆధిపత్యం సాధించాలి. అక్కడ మనం గెలిచాకే పక్క మార్కెట్లకు విస్తరించాలి.
10x ఈ నంబర్ ఎందుకు ఇంత పెద్దగా ఉంది అనుకుంటున్నారా? దీని వెనక ఒక ముఖ్యమైన కారణముంది. ఒక వాల్యూ ప్రొపోజిషన్ ఎంత బలంగా ఉండాలో ఈ నంబర్ చెబుతుంది. అవును, మనం మార్కెట్లోకి తెచ్చే కొత్త ప్రోడక్ట్ ఇప్పుడున్న వాటికన్నా జస్ట్ కొంచెం బెటర్గా ఉంటే సరిపోదు. అది కనీసం 10 రెట్లు బెటర్గా ఉండాలి. అప్పుడే కదా కస్టమర్లు తమ పాత అలవాట్లను వదిలేసి మన కొత్త ప్రోడక్ట్ని ట్రై చేయడానికి ముందుకొస్తారు.
మార్కెట్ సైజ్ని అంచనా వేయడం చాలా చాలా ముఖ్యం. ఇక్కడ మూడు విషయాలున్నాయి: ట్యామ్, శామ్ మరియు ఎస్ఓఎం. ఓకే, ట్యామ్ అంటే టోటల్ అడ్రసబుల్ మార్కెట్, అంటే మొత్తం పొటెన్షియల్ మార్కెట్ అన్నమాట. ఉదాహరణకి ప్రపంచంలో కాఫీ తాగే ప్రతి ఒక్కరూ.
తర్వాత శామ్ అంటే సర్వీసబుల్ అవైలబుల్ మార్కెట్, అంటే మనం రీచ్ అవ్వగలిగే భాగం. అదే ఉదాహరణలో ఒక సిటీలోని కాఫీ తాగేవాళ్లు. ఇక ఫైనల్గా SOM, serviceable obtainable market. ఇదే మన అసలైన టార్గెట్. ఆ సిటీలో ఒక స్పెసిఫిక్ ఏరియాలో ఉండే కాఫీ లవర్స్. ఇలా బ్రేక్డౌన్ చేస్తే మన టార్గెట్ చాలా క్లియర్గా ఉంటుంది. సరే, ఇప్పుడు రెండో స్టేజ్లోకి వచ్చేశాం. అదేంటంటే ఇంజిన్ను నిర్మించడం. ఇక్కడ మనం వెరిఫై చేసిన ఐడియాని ఒక వర్కింగ్ ప్రోడక్ట్గా, నిలదొక్కుకోగలిగే బిజినెస్ మోడల్గా మార్చడం మీద ఫోకస్ ఉంటుంది.
ఈ స్టేజ్లో మూడు మెయిన్ పనులుంటాయి. ఫస్ట్, ఒక బిజినెస్ మోడల్ డిజైన్ చేయాలి, అంటే డబ్బులెలా సంపాదిస్తామనేది. తర్వాత ఒక మినిమం వయబుల్ ప్రోడక్ట్ అంటే ఎంవీపీని బిల్డ్ చేయాలి. ఫైనల్గా మన ప్రోడక్ట్ని మార్కెట్లోకి ఎలా తీసుకెళ్లాలో ఒక క్లియర్ స్ట్రాటజీని రెడీ చేసుకోవాలి.
MVP అంటే మినిమం వయబుల్ ప్రోడక్ట్. ఇది ఎలా ఉంటుందంటే, ఒక పూర్తి కార్ని తయారు చేసే బదులు ముందొక స్కేట్బోర్డ్ తయారు చేసి అసలు జనాలకి దానిమీద వెళ్లడం ఇష్టమా కాదా అని టెస్ట్ చేయడం లాంటిది. దీని ముఖ్య ఉద్దేశ్యమేంటంటే రియల్ కస్టమర్ల ఫీడ్బ్యాక్ తీసుకుని రిస్క్ తగ్గించుకుంటూ ప్రోడక్ట్ని మెల్లగా ఇంప్రూవ్ చేయడం.
ఇక మనం ఫైనల్ స్టేజ్కి వచ్చేసాం. ఇక్కడ మన ఫోకస్ కేవలం ప్రోడక్ట్ తయారు చేయడం నుంచి ఫ్యూచర్లో కూడా గ్రో అవుతూ నిలబడగలిగే ఒక ఆర్గనైజేషన్ని నిర్మించడం వైపు షిఫ్ట్ అవుతుంది. ఈ లాస్ట్ స్టేజ్లో రెండు చాలా ముఖ్యమైన విషయాలున్నాయి. మొదటిది, బిజినెస్ని స్కేల్ చేయడానికి రిపీటబుల్ సిస్టమ్స్ బిల్డ్ చేయడం. అంటే సక్సెస్ అనేది యాక్సిడెంటల్గా కాకుండా ఒక ప్రాసెస్లా మారాలి. ఇక రెండోది, డేటా ఆధారంగా కంటిన్యూస్గా ఇన్నోవేట్ చేస్తూ క్రమశిక్షణతో ఇంప్రూవ్ అవుతూ ఉండాలి. ఇవి లేకుండా లాంగ్ టర్మ్ గ్రోత్ అనేది అసాధ్యం.
అంటే ఎంటర్ప్రెన్యూర్షిప్ జర్నీ గందరగోళంగానే మొదలవ్వొచ్చు, కానీ ఒక డిసిప్లిన్డ్ ప్రాసెస్ దాన్ని ఒక శాశ్వతమైన ప్రభావంగా మారుస్తుంది. అపోహల నుంచి ఆచరణలోకి రావడమంటే ఇదే.
ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ మెసేజ్ ఇదే. సక్సెస్ఫుల్ వెంచర్స్ అనేవి గందరగోళం నుంచి పుట్టవు. అవి ఒక స్ట్రక్చర్డ్, రిపీటబుల్ ప్రాసెస్ నుంచి పుడతాయి. క్రమశిక్షణ అనే పునాది మీదే గొప్ప ఐడియాలు శాశ్వతమైన బిజినెస్లుగా నిలబడతాయి.
అయితే ఇక్కడ అసలైన ప్రశ్నేంటంటే, ఈ క్రమశిక్షణతో కూడిన పద్ధతిని ఉపయోగించి ఏ ఆలోచనకు శాశ్వత రూపాన్ని ఇవ్వచ్చు? ఈ ఆలోచనతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.